Hello, hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం టాప్ క్వాలిటీ చోచో మరియు హస్కీ పప్పీస్ అయితే తేవడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం ముందుగా చోచో పప్పి గురించి అయితే మాట్లాడుకుందాం. నా ఛానల్లో కొత్త విజిట్ చేసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు నేను పెట్టే కొత్త కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Please subscribe my channel. అలాగే ఇప్పుడు మనము చోచో పప్పి గురించి అయితే మాట్లాడుకుందాం. మన దగ్గర chow chow male and female puppies అయితే బోత్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మేల్ పప్పీకి 30,000 డిమాండ్ చేస్తున్నాం. ఫీమేల్ పప్పీకి 25,000 డిమాండ్ చేస్తున్నాం. ప్రైస్ వచ్చి స్లైట్లీ నెగోషియబుల్లో ఉంది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. అలాగే ఈ పప్పి ఏజ్ విషయానికి వస్తే ఇది 40 days old chow chow puppies. పప్పీకి అయితే ఎలాంటి హెల్త్ ఇష్యూ అయితే లేవు. పప్పి అయితే ఫుల్ హెల్తీ మరియు యాక్టివ్ అయితే అవైలబుల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు మా నంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. మా నంబర్ వచ్చేసి 7981506244, లొకేషన్ హైదరాబాద్. అలాగే ట్రాన్స్పోర్టేషన్ విషయానికి వస్తే ట్రాన్స్పోర్టేషన్ అయితే ఆల్ ఓవర్ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ అన్ని స్టేట్లకు అయితే ట్రాన్స్పోర్టేషన్ అయితే అవైలబుల్ ఉంది. అలాగే మన దగ్గర లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్నవారు లేట్ చేయకండి, మా నంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. మేమైతే ట్రాన్స్పోర్టేషన్ అయితే ఆల్ ఓవర్ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రొవైడ్ చేస్తాము. అలాగే వ్యాక్సినేషన్, డివార్మింగ్ విషయానికి వస్తే ఈ పప్పికి అయితే పప్పి డిపి అనే వ్యాక్సినేషన్, అలాగే డివార్మింగ్ కూడా అప్ టు డేట్ కంప్లీట్లో ఉంది. ఈ పప్పికి ఎలాంటి హెల్త్ ఇష్యూ అయితే లేదు. పప్పి వచ్చేసి ఫుల్ హెల్తీ మరియు యాక్టివ్ అయితే అవైలబుల్లో ఉంది మన దగ్గర. సో ఇంట్రెస్ట్ ఉన్నవారు లేట్ చేయకండి. మా నంబర్ వచ్చేసి 7981506244, లొకేషన్ హైదరాబాద్. ఇంట్రెస్ట్ ఉన్నవారు లేట్ చేయకండి. మా దగ్గర అయితే లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. అలాగే పప్పిని చూడండి ఫ్రెండ్స్, ఎంత హెల్తీగా మరియు యాక్టివ్ అయితే అవైలబుల్లో ఉంది కింద వీడియోలో. సో ఇంట్రెస్ట్ ఉన్నవారు don't miss it. మా దగ్గర అయితే లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్లో ఉంటుంది. పప్పి వచ్చేసి full show quality. So interest ఉన్నవారు లేట్ చేయకండి. అలాగే ఇప్పుడు మనము హస్కీ గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియోలో కనబడుతున్న పప్పి వచ్చేసి హస్కీ ఫీమేల్ పప్పి. ఈ హస్కీ పప్పి వచ్చేసి ఆడ్ ఐస్తోనైతే అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. పప్పి అయితే ఫుల్ హెవీ క్వాలిటీ జంబో సైజ్తోనైతే మన దగ్గర అయితే హస్కీ ఫీమేల్ పప్పి అవైలబుల్లో ఉంది. ఈ పప్పి వచ్చేసి ఉల్లి కోట్ హస్కీ ఫీమేల్ పప్పి. అలాగే ఈ పప్పి ఏజ్ విషయానికి వస్తే ఇది 2.5 months husky female puppy. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో పప్పి ఎంత హెల్తీ యాక్టివ్ అయితే అవైలబుల్లో ఉంది. బ్లాక్ అండ్ వైట్ కలర్తోనైతే అవైలబుల్లో ఉంది. ఈ పప్పి వచ్చేసి full show quality husky female puppy, ఉల్లి కోట్తోనైతే అవైలబుల్లో ఉంది. అలాగే ఈ పప్పి I colour వచ్చి odd eyes husky female puppy. ఈ పప్పి ట్రాన్స్పోర్టేషన్ అయితే ఆల్ ఓవర్ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ అయితే మేము ప్రొవైడ్ చేయగలుగుతాము.
ఇంట్రెస్ట్ ఉన్నవారు డిస్క్రిప్షన్లో మరియు స్క్రీన్ మీద అయితే మా నంబర్ పెట్టడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్నవారు కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. అలాగే పప్పి ప్రైస్ విషయానికి వస్తే ఈ ఫీమేల్ పప్పికి 15,000 డిమాండ్ చేస్తున్నాం. ప్రైస్ వచ్చి స్లైట్లీ నెగోషియబుల్లో ఉంది. అలాగే మన దగ్గర అయితే లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంటుంది friends, don't miss it. Interest ఉన్నవారు లేట్ చేయకుండా మన నంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. మేమైతే ట్రాన్స్పోర్టేషన్ అయితే ఆల్ ఓవర్ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రొవైడ్ చేస్తాము. అలాగే మన దగ్గర అయితే ప్యూర్ బ్రీడ్ అయితే అవైలబుల్లో ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ కూడా కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వల్ల నేను పెట్టే కొత్త కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Please subscribe my channel. అలాగే వీడియో ఎండ్ వరకు చూడండి. Thank you friends.